కర్రబండి నానా
రే
కోడి పుంజులు పంటలో ఉన్నావు, నిద్ర కోళ్ళే పడేస్తావా?
ఉందా ఇరిగిపోయిందా?
కాలు ఇరిగిపోతుందిరా అంటే
ఒరే నా కర్ర ఉందా ఇరిగిపోయిందిరా?
కర్ర ఇరిగిపోద్దా? కాలు ఇరిగిపోద్దా?
ఇది కోళ్ళు ఇరిగిపోయిందా? కోళ్ళు ఇరిగిపోతే అసలు బాధపడకండి.
ఎరా
ఇవాళ వారం, ఇవాళ వారం,
మంగళవారం.
మంగళవారం.
ఇవాళ మంగళవారం, రేపు పొద్దున్న బుధవారం, రేపు పొద్దున్న బుధవారం అయితే అమలాపురం సెంటర్కి వెళ్ళండి.
అవును.
ఎక్కడ చూసిన బోళ్ళు కోళ్ళు ఉంటాయి.
ఏం కోళ్ళరా?
ఏం కోళ్ళు?
కోడి కోళ్ళు, మేక కోళ్ళు,
కోడి కోళ్ళు మేకోళ్ళు పెట్టుకుని నిద్ర మొక్కవా
కోడికోళ్ళు మేకోళ్ళు చట్టం అవుతుందిరా.
అమ్మని అమ్మో,
ఇప్పుడు వచ్చారమ్మా ఈడమ్మా అంటే ఇద్దరమ్మ కొలిపోయి ముళ్ళు ఏరుకుంటాం.
ఇది మీ అమ్మలన్నది బాధపడతారా?
నీకు మంటెక్కితే మీ అమ్మ తిట్టుకో, మా అమ్మని తిట్టావనుకో పొయ్యిలో పీకెట్టి పైన పిడకేద్ది.
అదే మీ అమ్మ తిడితే ఆయ్ అంత పని చేయకండి మిమ్మల్ని కదండి బాబు. వాసుగండి వాళ్ళ అమ్మ మా అమ్మ కాదండి, వాళ్ళ నాన్న మా నాన్న కాదా, వాళ్ళ అత్తగారు మా అత్తగారు కాదా, వాళ్ళ చెల్లి మా చెల్లి కాదా, ఆడి పెళ్ళం నా పెళ్ళం కాదండి.
వాసుకున్నా అమ్మ అమ్మారా బాబు. మీ నాన్న మీ నాన్నే, మీ అత్తగారేరా బాబు. ఒరే చెల్లి చెల్లే కదరా.
రే రే అది ఏమంటరా? ఆ బెల్లం నీ బెల్లం వద్దా?
లంక మీద గోదావరి ఎత్తుకుందని పని వెళ్ళరా.
ఒరే ఇది ఈ అనుకుంటున్నా సాగరే బల్ల అనుకుంటున్నారా?
సాకరే బల్లా ఉందిరా బాబు.
చేపలు తోమే లేకపోతే చాలా నువ్వు.
వద్దే ముళ్ళు గుచ్చిపోతాయి.
హాయ్ బాబు, హాయ్ బాబు, హాయ్ బాబు,
బాబోయ్ ఏ బాబాయ్
హాయ్ బాబా. పనసపసి గొర్రెల మంది ఏంటండి?
రే మీ గొర్రెలు మంది కాదు ఇది.
ఆయ్
సంబరం చూడకొచ్చిన పరమ భక్తులు,
సంబరం కూడా చూడటానికి వచ్చినా ఏంటి పలహారం బొత్తులా?
పరమ భక్తులు. పలహారం సంతకాడ తీసినాయి కదేంటి?
పలహారం పలకడిది వద్దు పగిడిది యాత్రికుడు.
మరి ఎవరండి అందరూనే?
ఒరే సంబరం చూడడానికి వచ్చిన పరంబత్తులు.
ఆ సంబరం చూడడానికి వచ్చిన పరం బొత్తులు. హాయ్ బాబోయ్, హాయ్ బాబోయ్, హాయ్.
ఏం బాబోయ్ యారా ఏ
ఏండి వెళ్ళిపోదామండి ఎక్కడికే?
ఎక్కడికి? ఎక్కడికి?
అదే కార్యక్రమంలోకి అండి.
దగ్గరగా ఉందని కంగారు పడకు.
ఆయ్ అరే అరే నారాయణ ఆది నారాయణ కరుణించి మమ్మేలు
ఓహోయ్
సభలో జనులారా. ఆహై ఏహై, ఎందుకురా నా మీద పడి అలా ఎడుతారు?
నీ మీద పడ్డాడు మా పని పాటలేదు అనుకున్నావేట్రా?
పని పడలేదు. ఇది వరకు వచ్చి మేము భయపడి వెళ్తున్నావా?
ఏయ్ బాక్స్ పడిపోతాయి.
మార్చి పడిపోతే యాత్రికుడే.
చెర్రి చెర్రి చెర్రి,
వెళ్ళరా.
మీరు ఏం చేస్తున్నారండి?
నువ్వేం చేస్తున్నావు?
మేము ఎంత ఆకడుతున్నానండి.
మేము వెనకాల ఊకెడుతున్నాం.
ఇంటికి వెళ్ళి గిలకెట్టు మజ్జిగ అవుద్ది.
సరిపోలేదేమో నీకు.
నేను తినలేదండి, చిన్నగారు ఎట్టారు అంత పెరిగి అరగలేదు ఇంకా.
ఆహా ఆహా
హాయ్, ఇప్పుడు ఏం చేయమంటారండి?
ఎలా నీరసం ఉన్నవే?
ఒంట్లో బాగుంటలేదండి.
ఒంట్లో బాబు ఇంట్లో పడుకోవాలి.
ఇంట్లో పడుకుంటే పొయ్యిలో పిల్లులు పడుకుంటాయి.
అవ్వ కావాలి బువ్వ కావాలి. మీ మా చూడు ఎక్కడ వస్తారా?
మా మామ కూడా ఉన్నాడు ఇంకోండి,
మంచి భలేకున్నారా?
మరి మామూలుగా ఉండదు. మా తాత పేరు ఇత్తనాలు ఏ రాజండి?
ఆహా, ఏ మా తాత పేరేటి?
మీ తాత పేరు సెల్లూరు శేషయ్య, తొత్తరమూడి ఏ రాజు.
ఆ తాత పేరు? వీళ్ళందరూ ఎక్కడుంటారేంటి?
ఇక్కడండి ఎంపూరు ఎంపూరు.
ఉంటారా?
ఆయ్ వెళ్ళిపోదామండి.
ఆహా, ఎక్కడికి?
ఓరెద్దరు మంది బతుకు వద్దరా, వద్దరా వాడి బతుకురా, ఆవుల మందల్లోన గోవుల మందల్లోన అడుగులు వేయడు పోతే ఇటు కొడితే ఏడు పోతే.
పోతే అంటే ఏంట్రా?
స్టాప్ it. పాట అయిపోయింది, ఆగుబొమ్మని.
ఓహో, బస్ స్టాప్ అనుకున్నాను అందుకని.
నేను ఎప్పుడు ఆపేయమంటానో ఎప్పుడు లోపలికి వెళ్ళిపోయి పేసుకుంటే ఇదే అయిద్దామని ఉంది వీడు. ఆయ్ అటు కొడితే ఇటు కొడితే రాజుగారు వస్తే
ఇటు పోతాయి అటు పోతాయి, నిన్ను నిన్నే కొడతారు నీ ఇద్దరు మగవా.
నన్ను ఏం కొట్టండి?
ఎలా?
ఒకటి రెండు వెంటనే మూడు అన్న నాలుగు అక్కడండి,
ఆహా
నాలుగు అంటే మూడు వస్తుంది.
వెంటనే మూడే కదండి. మీ ముగ్గురిని కొట్టకుండా చూసుకోండి.
ఎరా
అంటేనండి రేపు పొద్దున్న దశమి సమరాలు మానేస్తానని
దాసుకోలేకపోతే బుడదపోయినట్టు ఆడించేస్తాం.
పుడతమం పుడతమం లేకుండా మరి. ఆయ్ ఇప్పుడు రాజుగారికి ఎక్కస్తాను చూడండి.
కేకి కేకి.
రాజులో రాజా మహారాజు రాజా గారండి మహారాజు రాజు అయ్యో అద్దారే రాజు రాజా రాజు అయ్యో పక్కాలో పసుపాప రాజు పాలు తాగిన వేళ ఓ రాజా ఓ రాజు కాకేసిన కణాలు ఓ రాజు ఒకసారి చెప్పండి రాజు ఓ రాజు. ఏమండి రాజుగారండి
గోపన్న
ఎక్కడ ఉన్నది నీ అమ్మ?
ధర్మగుడు రాజుగారు నీ అమ్మ అంటావా?
రాజుగారిని అమ్మ అంటలేదండి. రాజుగారు అమ్మగారు ఎక్కడ ఉన్నారండి?
ఓ రాజుగారు అమ్మగారిని కేకేమంటున్నావా?
ఆయ్ రాజుగారిని కేకేలంటారు ఇప్పుడు.
ఏయ్, ఎప్పుడు సొంత దుర్గంగా ఉంది.
గట్టిగా
రాజుగారిని కేకేయాలంటారా?
రాజుగారు గట్టిగా.
కేకెత్తాను చూడండి. ఏమండి రాజుగారండి?
యారో గోపన్న
ఉయ్ ఉయ్.
ఎన్న చెట్టు మీద పెట్టలు కొడుతున్నావు ఏంట్రా?
ఓ లేదండి, ఊరంతా కుక్కలు కొడుతున్నాం.
కుక్కలు కూడా చూడు పిక్కట్టుకుంటుంది మరి.
అయ్యి బాబా మాట అనకండి బాబు, ఈ ఊళ్ళో కుక్కలు అసలు మంచివి కాదండి.
మరే జాగ్రత్తగా అయితే.
గుడికాడికి వెళ్తే గుడికాడికి వచ్చేస్తున్నాయి, ఈదులోకి వెళ్తుంటే ఈదులోకి వచ్చేస్తున్నాయి.
అబ్బే అయ్యో ఆ
అంటేనండి రాజుగారిని ఉయ్యి ఉయ్యి అంటే మా రాజుగారికి నేను వచ్చాను కాంచన అండి.
హుయ్ హుయ్ అంటే మరి కాంచనా? కాంచన అంటే ఏంట్రా?
కాంచన అంటే మీకు తెలీదా?
నాకు తెలీదు అసలు.
కాంచన అంటే ఆ
ఒరే ఉన్నప్పుడున్న పిల్లలు తెలుసుకుంటారా?
ఇది కాంచన అండి.
ఇది కాంచన.
ఈ మధ్యన కొత్త కూడా వచ్చిందండి కాంతారా.
ఏంటది? కాంతారా?
ఆ చూడండి,
అయ్య బాబోయ్ బాబోయ్, వద్దురా బాబు.
ఆ కాంతారండి.
కాంతారంటే గట్టిగా గేయాలి.
రాజుగారిని కేకేస్తాను చూడండి, గట్టి కేకేస్తాను చూడండి.
ఏంట్రా ఏం చేస్తున్నారా?
ఈ టెటి టెన్నిక్ కర్రలండి, టెటి టెన్నిక్ కర్రలు.
ఏంటి పెట్టిస్తారులా?
ఏంటి ములక్కల్లో ఉన్నాయా? అయితే ఈ ములక్కలు ఎట్టుకెళ్ళి మీ మామకి ఇంటికాడ వెనకాల పోతుంది, ములక్కలు కాస్తే.
మా మామకిస్తే.